ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం తన అధికారంలో ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా నువ్వు ఎన్ని మాట్లాడినా కానీ అది చెల్లుతుంది. నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎదుటివాడికి గౌరవం ఇవ్వకపోయినా కానీ అది చెల్లుతుంది. ఎందుకంటే అది నీ ప్రభుత్వం కాబట్టి. నీ ప్రభుత్వం పోయిన తర్వాత వెర్రి వేషాలు వెర్రి మాటలు వేస్తే ఎవరైనా ఊరుకుంటారా? ఎందుకంటే ప్రభుత్వం మీది కాదు కదా. అందుకని ప్రభుత్వం లేనప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. లేకపోతే కనుక మీకు ఆపోజిట్లో ఉన్నటువంటి వ్యక్తి విపరీతమైన మాటల దాడులు చేయవలసి అవకాశం ఇచ్చేసిన వాళ్ళు మీరే అవుతారు. నేను ఎవరి గురించి చెప్పట్లేదు, వైసీపీ MP మిథున్ రెడ్డి గారి గురించి చెప్తున్నాను. ఈరోజు లోక్సభలో ఎంపీ మిథున్ రెడ్డి, అదేవిధంగా టీడీపీ MP రామ్మోహన్ నాయుడు గారికి ఇద్దరి మధ్యంగా అయితే పెద్ద యుద్ధమే జరిగింది. మాటల యుద్ధం మామూలుగా కాదు. ఎందుకంటే ఒక 5 ఏళ్ల క్రితం మీరు ఒకసారి ఆలోచిస్తే కనుక 2019 నుంచి 2024 వరకు మిథున్ రెడ్డి మంచి పవర్లో ఉన్నాడు. అప్పుడు లోక్సభ సమావేశాలు జరిగినప్పుడు ఏం జరిగినా కానీ, ఏం చెప్పాలనుకున్నా కానీ పాపం రామ్మోహన్ నాయుడు చెప్పించేవాడు కాదు. అటువంటి సందర్భంలో ఒకసారి మిథున్ రెడ్డి విపరీతమైన కామెంట్లు చేస్తున్నాడు అనమాట టీడీపీ పైన. అటువంటి సమయంలోనే రామ్మోహన్ నాయుడు స్పందించి ఇది కరెక్ట్ కాదు అనే మాటలు చెప్పబోయేదానికి అరే కూర్చోరా బాయ్, నువ్వేం చెప్పేది నాకు అని చెప్పి ఒకేసారి లూజ్ టాకింగ్, గౌరవం లేని టాకింగ్ సభాముఖంగా అందరి ముందైతే అగౌరవపరిచాడు ఆయన. మరి ఇప్పుడు తన ప్రభుత్వం పోయింది, మరి అదే రీతిలో ఉంటే ఊరుకుంటారా? ఇప్పుడు కూడాను చంద్రబాబు నాయుడు గురించి, కూటమి ప్రభుత్వం గురించి ఆంధ్రప్రదేశ్లో విపరీతం దాడులు జరుగుతున్నాయి. ప్రత్యర్థుల మీద నరకడాలు, కేసులు, అక్రమ కేసులు పెడుతున్నారు. విపరీతంగా ఇష్టం వచ్చినట్లయితే రాజకీయం చేస్తున్నారని చెప్పి విరుచుకుపడిపోతున్నప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఇంకా విపరీతమైన కోపంతో స్పైర్ అయిపోయారన్నమాట. మీరు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి దాడులు జరగట్లేదు, ఎటువంటి వర్గాలకి అన్యాయం జరగట్లేదు, అందరినీ సమానంగా చూస్తున్నారు, మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆయన చాలా సీరియస్గా అయితే మిథున్ రెడ్డి మీద విరుచుకుపడ్డారు. అయితే ఇంత దారుణంగా విడిచిపోయేదానికి ఒకేసారి మిథున్ రెడ్డి సైలెంట్ అయిపోయి కూర్చుండిపోయాడు. ఎందుకు కూర్చుండిపోయాడు? ప్రభుత్వం వాళ్ళది కాదు కాబట్టి. 2019 నుంచి ఇప్పటి వరకు మిథున్ రెడ్డి ఎంపీగానే ఉన్నారు. ఎందుకంటే 2019 నుంచి 24 దాకా వైసీపీలో గెలిచారు ఆయన, అప్పుడు ప్రభుత్వంలోని. మళ్ళీ 24 నుంచి ఇప్పటి వరకు వైసీపీలోనే గెలిచారు ఆయన, కానీ ప్రభుత్వం వీళ్ళది. సైలెంట్ అయిపోయాడు, అర్థమైపోయింది. రామ్మోహన్ నాయుడు గారిని ఇంకేం నెక్స్ట్ ఎక్కువ కెలుక్కుంటే మనకే నష్టం అని చెప్పి ఏమనుకున్నాడేమో తెలియదు. కానీ రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నా సీరియస్గా కౌంటర్ ఇచ్చేదానికి ఏమన్నా కూర్చుని పోయి సైలెంట్గా రామ్మోహన్ నాయుడు గారు చెప్పిన మాటలన్నీ అంటున్నాడు అనమాట. ప్రభుత్వం వచ్చినప్పుడు కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, లేదా బీజేపీ పెద్దలు కానీ ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అయితే పాటుపడుతున్నారు. కానీ వైసీపీ మీద, ప్రత్యర్థుల మీద దాడులు చేయడానికి ఏ రోజు కూడా ఆలోచించలేదు. అటువంటిది మిథున్ రెడ్డి ఎటువంటి మాటలు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు.
ఎందుకంటే ప్రజలని తప్పుదోవ పట్టడం ఇది అటువంటిది లోక్సభలో పెద్ద సభలో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. మీ ప్రభుత్వంలో ఇటువంటి జరిగినాయి కానీ మా ప్రభుత్వంలో ఎప్పుడు జరగలేదు. మీ ప్రభుత్వంలో జరుగుతున్నప్పుడు మాట్లాడినప్పుడు కూడా గొంతులు నొక్కేసేవారు. మా ప్రభుత్వంలో మాట్లాడుతున్నప్పుడు కూడా అవకాశం ఇస్తున్నాం. అటువంటిది మీరు తప్పుడు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని గట్టిగా విరిచి పడేటప్పటికి మిథున్ రెడ్డి గొంతు మూసిపోయి ఏమన్నా సడన్గా కూర్చుని పోయాడనమాట. కూర్చుని పోయి ఇంకా సౌండ్ లేదు, ఇంకా అర్థమైపోయింది. ఈ విధంగా అయితే మనం ఆలోచించాలి. ప్రభుత్వమే కాదు ఏదైనా కానీ పదవి ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, పదవి లేనప్పుడు ఒకలా ఉంటుంది. పెద్ద పెద్ద హమాహమీలే పదవి పోయిన తర్వాత సైలెంట్ అయిపోయి పిల్లులాగా ఇళ్లలో ఉంటారు. ఇటువంటిది MP స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు తెలుసుకోకపోతే మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చే రోజుల్లో ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుందో ఇప్పుడున్నటువంటి వైసీపీ నేతలందరికీ తెలుసు. అందుకనే మిథున్ రెడ్డి సైలెంట్గా కూర్చోడిపోయాడు అనమాట. చూశారు కదా, ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీ దగ్గర తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.